మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఇరవై ఐదున lakshmi jayanti రాబోతుంది. పాల్గొన పౌర్ణమినే హోలీ పౌర్ణమి మరియు లక్ష్మీ జయంతిగా జరుపుకుంటాము. ఈరోజే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి జన్మించిందని మన పురాణాలు చెప్తున్నాయి. అయితే ఈ సంవత్సరం ఈ రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఇలా పాల్గొన పౌర్ణమి రోజు చంద్రగ్రహణం కలిసి రావటం చాలా అరుదుగా జరుగుతుంది. ఇలా వంద సంవత్సరాల క్రితం జరిగిందని మళ్ళీ ఇప్పుడు జరుగుతుందని మన పెద్దలు చెప్తున్నారు. అయితే లక్ష్మీదేవి జన్మించిన శక్తివంతమైన lakshmi jayanti రోజు ఈ చెట్టును కేవలం తాకితే చాలు ఏడు తరాలకు తరగని డబ్బు వస్తుంది. మీ జీవితంలోని పేదరికం మొత్తం పోతుంది. కష్టాలు, ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనానికి ఎటువంటి లోటు ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని మన పెద్దలు చెప్తున్నారు. మరి లక్ష్మీదేవి జన్మించిన ఈ lakshmi jayanti హోలీ పౌర్ణమి రోజు ఏ చెట్టును తాకితే ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పాల్గొన పౌర్ణమి రోజు శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించిన రోజుగా లక్ష్మీ జయంతిగా జరుపుకుంటారు. ఈ పాల్గొన పౌర్ణమి రోజు క్షీరసాగరం నుండి లక్ష్మీదేవి అమ్మవారు ఉద్భవించింది. పూర్ణిమ అనే పూర్ణతిథి రోజు లక్ష్మీ ఆరాధన చాలా శ్రేష్టం. ఏ రోజైతే పదహారు కళలతో రాత్రిపూట చంద్రుడు ప్రకాశిస్తూ ఉంటాడు ఆ రోజు పాల్గొన పౌర్ణమి రోజు లక్ష్మీ ఆరాధన చేయటం ద్వారా అలాంటి వారి ఇంట్లో అన్ని రకాల బాధలు కష్టాలు పోయేలా లక్ష్మీదేవి అమ్మవారు దీవించి అటువంటి వారి ఇంట్లోకి అమ్మవారు ప్రవేశించి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. కనుక చంద్రుడు పూర్ణకళలతో ఉన్నటువంటి పూర్ణిమ నాడు ఆ తల్లిని ఆరాధించటం శ్రేష్టం. ఒకసారి శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మితో ఇలా చెప్తాడు. ఒకానొక సందర్భంలో శ్రీ మహావిష్ణువు దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది. అటువంటి మహాలక్ష్మి అమ్మవారికి శ్రీ మహావిష్ణువు ఇలా ఆజ్ఞాపించాడు. చూడు లక్ష్మి, కలియుగం ప్రవేశించింది కదా. ప్రతి వ్యక్తి ధర్మం మీద ఆధారపడడు, కేవలం ధనం మీద ఆధారపడి మానవుడు బ్రతుకుతాడు. కావున లక్ష్మి, నీవు భూలోకానికి వెళ్ళి ప్రతి వ్యక్తికి కూడా ధనాన్ని అందించు అని అన్నాడు. దానికి లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, అసలే కలియుగం, ప్రతి వ్యక్తి దుర్మార్గమైన చింతలతో ఉంటాడు. అటువంటి వాళ్ళ దగ్గరకు నన్ను వెళ్ళమంటున్నారా? ఇది న్యాయమా? మీ పాదసేవమాని ప్రతి వ్యక్తి దగ్గరకు నన్ను వెళ్ళమంటున్నారు కదా.
ఇది ఎంతవరకు న్యాయం? నేను వెళ్ళను కాక వెళ్ళను అని చెప్తుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, లక్ష్మి, అందరి దగ్గర నీవు ఉండాల్సిన అవసరం లేదు. ఎవరి దగ్గర ఉండాలో వాళ్ళ గురించి నేను చెప్తాను, వారి దగ్గర మాత్రం నువ్వు ఉండు అని శ్రీ మహావిష్ణువు కొన్ని ధర్మ సూక్ష్మాలను వర్ణించాడు. మొట్టమొదటిది ధర్మంగా ఉండటం. తాను ఏ ధర్మమునందు జన్మించాడు, తాను ఏ ధర్మం కోసం కట్టుబడి ఉంటాడు, ఎవరి కార్యాలు వారు ఆచరిస్తూ ఉంటారు, వారి యందు నీ అనుగ్రహాన్ని పెంపొందించు. ఇక రెండవది, ఎల్లవేళలా సత్యాన్ని పలికేవాడు. అసత్యాలు అనేవి లేకుండా సత్యంతో బ్రతికే ప్రతి వ్యక్తి దగ్గర నువ్వు ఉండు. ఇక మూడవది, ఎప్పుడూ తన వారి కోసమే కాకుండా తమ తోటి వారి కోసం, ప్రాణకోటి కోసం జీవించే వారి దగ్గర నీవు సంపూర్ణంగా ఉండవచ్చు. ఇక నాలుగవది, భగవత్ కార్యాలు చేసేవారి దగ్గర నువ్వు ఉండు. వీళ్ళ నలుగురి దగ్గర ఎటువంటి సందేహం లేకుండా నువ్వు ఉండవచ్చు అని చెప్పాడు. అప్పుడు లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, కానీ అందరి దగ్గర ఉండమంటున్నారు కదా, అది ఎలా సాధ్యం అంటుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా అంటాడు, అందరి దగ్గరకు నీవు వెళ్ళినా వారి దగ్గర నీవు కొంతకాలం మాత్రమే ఉండి తిరిగి ఈ నాలుగు గుణాలు ఉన్న వారి దగ్గరకు వెళ్ళిపోతూ ఉంటావు అని అంటాడు. దానికి లక్ష్మీదేవి ఇలా అంటుంది, స్వామి, అలా ఎలా వెళ్ళిపోతాను అంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా చెప్తాడు, నీవు మూడు విధాలుగా పోతావు. ఆ మూడు విధాలుగా వారి నుండి నీవు వెళ్ళిపోతావు. ఆ ముగ్గురిని నీ వెనుకాలే పంపిస్తాను. మొట్టమొదటివాడు ఆరోగ్యాన్ని భంగం కలిగిస్తాడు. రెండవ వాడు అసత్యం పలికిస్తుంటాడు. మూడవవాడు చెడు ఆలోచనలు, ఇతరుల ధనాన్ని దొంగిలించేలా ఆలోచనలు కలిగిస్తాడు. ఈ ముగ్గురు నీకు సహాయపడుతూ ఉంటారు. నీకు అయిష్టంగా ఉన్నవారి దగ్గర ఈ ముగ్గురిని విడిచిపెట్టు. ఆ ముగ్గురు తప్పనిసరిగా ఆ పనులు చేస్తారు. తరువాత ఆ కారణంగా వారి దగ్గర నుండి నీవు వెళ్ళిపోతావు అని పంపించాడు. అందుకే ఈ మూడు గుణాల వల్ల కలియుగంలో లక్ష్మీ అనుగ్రహాన్ని పొందలేరు. అలాంటి లక్ష్మీదేవి ఆవిర్భవించిన తిథి పాల్గొన పౌర్ణమి. మహాలక్ష్మి అనుగ్రహం ఉంటేనే జీవితంలో దేనినైనా మనం సాధించగలం. సంపద, కళ ఇవన్నీ ఆ తల్లి యొక్క రూపాలు. లక్ష్మీదేవి ఆనందప్రదాయని. మనందరం అమ్మవారి కృప కోసం చూస్తుంటాం. కానీ లక్ష్మీదేవి అమ్మవారు సర్వ జగత్తును చూస్తుంది. ఎవరికి ఏం కావాలో ఆ తల్లికి తెలుసు. ఎవరి కర్మ ఏమిటి, ఎవరి గతి ఏమిటి, ఎవరు ఎంత దాన్ని భరించగలడు ఆ తల్లికి తెలుసు. పసిపిల్లవాడికి ఆహారం ఎంత కావాలో, ఎంత అవసరమో ఆ తల్లికి తెలిసినట్లుగా అలానే ఆ లక్ష్మీదేవి అమ్మవారికి ఎవరికి ఎంత కావాలి, ఎంత ఇవ్వాలి అంతా తెలుసు. ఈ విషయం తెలిసిన వాళ్ళు శాంతంగా ఉంటారు. ప్రతి వారి అవసరం ఆ తల్లికి తెలుసు. ఎవరికి ఎప్పుడు ఎంత ఎక్కడ ఎలా ఇవ్వాలో ఆ తల్లికి తెలుసు.
అలా మనకు కొలిసి ఇచ్చే తల్లి లక్ష్మీదేవి అమ్మవారు. ఆ మాత కృపతోనే మనకు ధనధాన్యాలు సమకూరుతాయి. తద్వారా సుఖవంతమైన జీవనం లభిస్తుంది. అందుకే ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజించాలి, అలానే స్మరించాలి. లక్ష్మీదేవిని భక్తిగా ఆరాధించినంతనే ఆమె కరుణించదు. మనం నివసించే ప్రాంతాన్ని, ప్రదేశాన్ని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకొని, ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దుకొని సాంప్రదాయాల్ని పాటించేవారికే ఆమె కటాక్షం లభిస్తుంది. ఇక లక్ష్మీదేవి ఎలా ఆవిర్భవించిందో పురాణ కథ ద్వారా తెలుసుకుందాం. ఈ కథను వింటే చాలు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ ఇంట్లో సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఒకసారి దేవేంద్రుడి రాజ్యమైన అమరావతికి వచ్చిన దుర్వాస మహర్షి అక్కడ ఇంద్రుడికి ఒక విలువైన పవిత్ర హారాన్ని బహుమతిగా అందించాడు. అయితే ఆ హారాన్ని తీసుకున్న ఇంద్రుడు దానిపై అంత ఆసక్తి లేనట్టుగా తన వద్ద ఉన్న ఐరావతానికి ఇచ్చాడు. ఇంద్రుడు ఇచ్చిన హారాన్ని నేలమీదేసి తొక్కేస్తుంది ఆ ఐరావతం. అది తనకు ఎంతో అవమానంగా భావించిన దుర్వాస మహర్షి ఇంద్రుడిపై కోపంతో శపిస్తాడు. ఏ రాజ్యభోగాలైతే చూసి మిడిసిపడుతున్నావో అవి లేకుండా పోవుగాక అని ఇంద్రుడికి శాపం పెట్టి కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దుర్వాస మహర్షి శాపం మూలంగా ఇంద్రలోకంలో ఉన్న ఇంద్రుడి రాజ్యం అమరావతిలో క్రమక్రమంగా కష్టాలు మొదలవుతాయి. రాజ్యంలో సుఖ సంతోషాలు కరువై ప్రజలు అష్టకష్టాలు పాలవటం, ఎంతో రోధించటం జరుగుతుంది. అదే సమయంలో రాక్షసులు కూడా ఇంద్రుడి అమరావతిపై దండెత్తి ఇంద్రుడిపై విజయం సాధిస్తారు. దీంతో ఏం చెయ్యాలో అర్థం కాని దేవేంద్రుడు దేవుళ్ళందర్నీ తీసుకొని విష్ణువు వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటాడు. రాక్షసుల అరాచకాలు చెప్పుకొని పరిష్కారం సూచించాల్సిందిగా వేడుకుంటారు. దేవేంద్రుడి మొర ఆలకించిన శ్రీ మహావిష్ణువు సముద్రంలో క్షీరసాగర మదనం చేయాల్సిందిగా సూచిస్తాడు. దేవుళ్ళు రాక్షసులు చెరోవైపు చేరి క్షీరసాగర మదనంలోంచి వచ్చే అమృతం ఎవరు సేవిస్తే వారిని విజయం వరిస్తుందని చెప్పి పంపిస్తాడు. శ్రీ మహావిష్ణువు సూచన మేరకు దేవుళ్ళు రాక్షసుల మధ్య జరిగిన క్షీరసాగర మదనం కూడా మరో యుద్ధ సన్నివేశాన్ని తలపించినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. ఇలా క్షీరసాగర మదనం చేసే క్రమంలో సముద్ర తరంగాల మధ్యలోంచి ఓ తామర పువ్వుపై కూర్చున్న లక్ష్మీదేవి ప్రత్యక్షమయ్యింది. ఆమె ఇంద్రుడి వైపున్న దేవుళ్లను సమర్థిస్తూ విష్ణువు చెంతకు చేరుతుంది. అలా క్షీరసాగర మదనంలోంచి జనించిన లక్ష్మీదేవి ఆశీస్సులతో ఇంద్రుడు రాక్షసులపై పైచేయి సాధించి తిరిగి తన రాజ్యాన్ని కాపాడుకుంటాడు. ఇంద్రుడు కోల్పోయిన భోగభాగ్యాలన్నీ తిరిగి వచ్చాయి. ఇది లక్ష్మీదేవి పుట్టుక వెనుక ఉన్న పురాణ గాథ. ఈ కథను ఎవరైతే వింటారో వారికి ఆ అమ్మవారి కృప లభించి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అపరిశుభ్రంగా ఉండే ఇళ్లలోనూ ప్రదేశాల్లోనూ లక్ష్మీదేవి నివసించదని పురాణాలు చెప్తున్నాయి. వాస్తవ జీవితంలో పరిశీలించినా ఇది నిజమేనని తెలుస్తుంది.
అందుకే lakshmi jayanti రోజున కేవలం భక్తి శ్రద్ధలతో పూజ చేసి సరిపెట్టుకోకుండా నిత్యం మనం ఉండే ఇళ్లను, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ నెల ఇరవై ఐదున lakshmi jayanti కావున ఒక అద్భుతమైన చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మనల్ని బాగు చేసుకోవటానికి, ధనాన్ని ఆకర్షించటానికి, మంచి శక్తిని పుంజుకోవటానికి, దరిద్రం పోవటానికి ఈ రోజును ఉపయోగించుకుంటే వారి దశ తిరుగుతుంది. ఇలాంటి రోజు చేసే ఏ పరిహారమైనా వంద రెట్ల అద్భుత ఫలితాలను ఇస్తుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైన ఈ రోజు మీరు వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మన హిందూ సాంప్రదాయంలో వేప చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. వేప చెట్టును సాక్షాత్తు లక్ష్మీదేవిగా మనం భావించి ప్రతిరోజు పూజలు చేస్తుంటాం. అలానే ప్రతిరోజు ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తే ఆ రోజంతా శుభం కలుగుతుందని అందరూ నమ్ముతారు. వేప చెట్టు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. ఈరోజు వేప చెట్టును పూజిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవిని పూజించినట్లే లెక్క. మీకు దగ్గరలో వేప చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ఆ చెట్టును కేవలం తాకితే చాలు, మీ కష్టాలు సమస్యలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎక్కడ వేప చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తరువాత చెట్టుకు నమస్కారం చేసుకొని పదకొండు సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరిక చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇలా చేసిన తరువాత ఆ చెట్టు దగ్గర అంటే ఆ చెట్టు కింద కాసేపు కూర్చొని ఇంటికి వెళ్ళండి. ఇదంతా చేయకపోయినా అద్భుతమైన రోజు ఎవరైతే వేప చెట్టును కేవలం తాకటం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. లక్ష్మీదేవి దీవిస్తుంది. మీ ఒంట్లోని నెగటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు అందిస్తుంది. ఇలా ఈ రోజు చేస్తే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. అత్యుత్తమ ఔషధ గుణాలున్న చెట్లలో వేప చెట్టు ఒకటి. ఆ విషయం అనాది కాలంలోనే భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా పూజించటం మొదలుపెట్టారు. వేప చెట్టుకు ఆ విశేష గుణాలు రావటానికి కారణం అమృత బిందువులు దాని మీద పడటమే. గరుత్మంతుడు అమృతబాణం తీసుకుని వెళ్తుండగా కొన్ని చుక్కలు చింది భూలోకంలోని వేప చెట్టు మీద పడగా అది శక్తివంతమైన మానవులకు మేలు చేసే వృక్షంగా మారిందని పురాణ గాథ ఉంది. అందుకే ఇలాంటి అద్భుతమైన రోజు వేప చెట్టును పదకొండు సార్లు తాకటం వల్ల ఆ చెట్టులోని అమృతం మన ఒంట్లోకి ప్రవేశిస్తుంది. అంటే మన ఒంటికి చక్కని ఆరోగ్యం కలుగుతుంది. దేవతల వైద్యుడు ధన్వంతరి ప్రతిరూపమే వేప చెట్టు. భూలోకంలో వేప చెట్టు నాటి పోషించిన వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. వరుసగా మూడు వేప చెట్లను పెంచి పోషిస్తే సూర్యలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. రాక్షసులు వెంటాడుతున్నప్పుడు సూర్యదేవుడికి ఆశ్రయమిచ్చిన చెట్టు వేప చెట్టు కాబట్టి సూర్యలోకానికి చేరుస్తుందనే నమ్మకం ఉంది. ఈరోజు lakshmi jayanti కావున లక్ష్మీదేవికి ప్రతిరూపమైన వేప చెట్టును తాకటం ద్వారా అదృష్టం పడుతుంది, చక్కని ఆరోగ్యం కలుగుతుంది. వేప చెట్టులోని అమృతతత్వం మన ఒంట్లోకి ప్రవేశించి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు. ఈ నెల ఇరవై ఐదో తేదీ అనగా మార్చి ఇరవై ఐదు ఫాల్గుణ పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఇది మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, కనిపిస్తే ఏ సమయంలో కనిపిస్తుంది, గ్రహణ నియమాలు పాటించాలా లేదా, గర్భిణీ స్త్రీలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలా లేదా, అసలు మన భారత కాలమానం ప్రకారం గ్రహణ పట్టు విడుపు సమయాలు ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే విషయం అర్థమవుతుంది. అలానే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోను షేర్ చేయటం వల్ల మార్చి ఇరవై ఐదో తేదీ ఏర్పడే చంద్రగ్రహణం గురించి పూర్తిగా అందరూ తెలుసుకుంటారు. అపోహలు, భయాలు అన్నీ తొలగిపోతాయి. ఈ నెల ఇరవై ఐదో తేదీ ఏర్పడే చంద్రగ్రహణం పెనుంబ్రాల్ ల్యూనార్ ఎక్లిప్స్. అసలు చంద్రగ్రహణాలు ఎన్ని రకాలు, పెనుంబ్రాల్ ల్యూనార్ ఎక్లిప్స్ అంటే ప్రత్యయ చంద్రగ్రహణం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రగ్రహణాలు మూడు రకాలుగా ఏర్పడతాయి. అందులో మొదటిది టోటల్ ల్యూనార్ ఎక్లిప్స్ అంటే సంపూర్ణ చంద్రగ్రహణం. రెండవది పార్షియల్ లూనార్ ఎక్లిప్స్ అంటే పాక్షిక చంద్రగ్రహణం. ఇక మూడవది పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్ అంటే ప్రత్యయ చంద్రగ్రహణం. అసలు చంద్రగ్రహణం అంటే ఏంటో తెలుసుకుందాం. చంద్రునికి సూర్యునికి మధ్యగా భూమి వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుపడటంతో భూమిపైనున్న వారికి చంద్రుడు కనిపించడు. దీన్నే చంద్రగ్రహణం అంటారు. ఇక్కడ చంద్రుడు పూర్తిగా ఛాయలో ఉండి చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖపై ఉంటే దీన్ని టోటల్ ల్యూనార్ ఎక్లిప్స్ అంటే సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీన్ని భూమిపై నుండి మన కన్నులతో స్పష్టంగా చూసి గమనించవచ్చు. ఇక్కడ చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖపై వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి పూర్తిగా అడ్డుకునే ప్రాంతాన్ని అంబ్రా లేదా ఫుల్ షాడో లేదా ఛాయ అని అంటారు. ఛాయ చుట్టూ ఉండే భాగాన్ని పెనుంబ్రా లేదా పార్షియల్ షాడో లేదా ప్రఛాయ అంటారు. అదే చంద్రుణ్ణి ఛాయ లేదా అంబ్రా సూర్యకాంతిలో కొద్ది భాగం మాత్రమే భూమిచే అడ్డుపడితే దీనిని పార్షియల్ ల్యూనార్ ఎక్లిప్స్ అంటే పాక్షిక చంద్రగ్రహణం అంటారు. ఈ సందర్భంలో చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖపై ఉండరు. దీన్ని కూడా కంటితో గుర్తించటం చాలా సులభం. అదే చంద్రుడు పెనుంబ్రాలో అంటే ప్రఛాయలో కదులుతున్నప్పుడు ఏర్పడే చంద్రగ్రహణాన్ని పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్ అంటే ప్రఛాయ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీన్ని మన కంటితో గుర్తించటం చాలా కష్టం. కాబట్టి ఈ నెల ఇరవై ఐదో తేదీ ఫాల్గుణ పౌర్ణమి రోజు ఏర్పడేది పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్. ఇది మన భారతదేశంలో అస్సలు కనిపించదు. అంటే మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఇది కనిపించదు. దీనిని డీప్ పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్గా పిలుస్తున్నారు. ఇది అమెరికాలో చాలా ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఆస్ట్రేలియాలోని సగం తూర్పు భాగం, అలానే జపాన్, ఆఫ్రికాలోని పశ్చిమ భాగం, అలానే ఐరోపా ప్రాంతాల ప్రజలు ఈ గ్రహణాన్ని గుర్తించవచ్చు. ఆ ప్రాంతాల్లో ఈ గ్రహణం ఏర్పడుతుంది. మన పురాణాల ప్రకారం గ్రహణం అంటే ఛాయాగ్రహాలైన రాహుకేతువు సూర్యచంద్రుల్ని మిరింగినప్పటి కాలాన్ని గ్రహణం అంటారు. ఇక ఈ గ్రహణం మన భారత కాలమానం ప్రకారం ఏ సమయంలో ఈ పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్ కనిపిస్తుందో తెలుసుకుందాం. అందుకే మన భారత కాలమానం ప్రకారం ఈ గ్రహణం ఏ సమయంలో పడుతుందో సమయాలు తెలుసుకుందాం. ఈ పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్ను మనం మన కంటితో గుర్తించటం కష్టం. ఎందుకంటే ఇది పార్షియల్ షాడోలో ఏర్పడుతుంది కాబట్టి మనం గుర్తించలేం. ఇక ఈ గ్రహణం మన భారత కాలమానం ప్రకారం గ్రహణం ప్రారంభమయ్యేది మార్చి ఇరవై ఐదు ఫాల్గుణ పౌర్ణమి రోజు ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషానికి ముగుస్తుంది. అంటే గ్రహణ స్పర్శాకాలం పది గంటల ఇరవై నాలుగు నిమిషాలు, గ్రహణ మధ్యకాలం పన్నెండు గంటల నలభై మూడు నిమిషాలు, గ్రహణ మోక్షకాలం మధ్యాహ్నం మూడు గంటల ఒక నిమిషం. ఇక మొత్తం గ్రహణ కాలం అంటే ఆద్యంత పుణ్యకాలం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పాటు కొనసాగుతుంది. ఈ పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్ మన భారతదేశంలో కనిపించదు. అసలు ఇలాంటి గ్రహణాలను మన హిందూ పంచాంగాలు లెక్కలోకి తీసుకోవు. ఈ గ్రహణాలకు నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఇది కనిపించే ప్రదేశంలో అయినా సరే ఇలాంటి పెనుంబ్రాలో ఏర్పడే గ్రహణాలకు ఎటువంటి నియమాలు పాటించరు. అందుకే మన పంచాంగాల్లో, క్యాలెండర్స్లో ఈ గ్రహణాల గురించి ప్రస్తావించరు. ఎందుకంటే మన కంటితో ఈ పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్ను గుర్తించలేము.
గ్రహణం పట్టినట్లు కూడా అర్థం కాదు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ గ్రహణాలను లెక్కలోకి తీసుకోరు. కేవలం సంపూర్ణ పాక్షిక చంద్రగ్రహణాలకు మాత్రమే గ్రహణ నియమాలు పాటించాలి. కాబట్టి పెనుంబ్రల్ ల్యూనార్ ఎక్లిప్స్ను లెక్కలోకి తీసుకోరు. ఈ చంద్రగ్రహణంలో ఛాయానీడ అడ్డుకోదు కాబట్టి భూమిపై గ్రహణ నియమాలు పాటించాల్సిన పని లేదు. గర్భిణీ స్త్రీలు కూడా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాల్సిన పని లేదు. ఈ గ్రహణాలకు ఎటువంటి ప్రత్యేక జాగ్రత్తలు పాటించాల్సిన పని లేదు. ఇలాంటి గ్రహణాల గురించి ఎవరూ భయపడాల్సిన పని లేదు. తీసుకుంటే వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోండి, అంతేకాని తీసుకోవాలి అనే నియమం లేదు. ఎవరైనా ఇంట్లో గర్భిణీ స్త్రీలు ఉంటే కావాలంటే వ్యక్తిగత జాగ్రత్తలు చెప్పిన సమయంలో తీసుకోండి. ఇది కేవలం వ్యక్తిగత జాగ్రత్తే తప్ప తప్పక తీసుకోవాలి అని సూచించటం లేదు. ఎందుకంటే కొంతమంది పండితులు ఈ గ్రహణం మన భూమి మీద సంభవిస్తుంది కాబట్టి ఎక్కడో అక్కడ సంభవిస్తున్నా మనం కూడా భూమి మీదనే ఉన్నాం కావున వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోవటం మంచిదే అంటున్నారు. మీకు ఇంకా భయంగా ఉంటే ఈ చెప్పిన గ్రహణ సమయానికి ముందు గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంట్లో లేదా ప్రతి ఒక్కరూ రావి ఆకుల తోరణాలను ఇంటి ప్రధాన ద్వారానికి మరియు ఎన్ని కిటికీలు ఉంటే అన్ని కిటికీలకు కట్టుకోవటం, దర్భలను లేదా గరికను ఇంటిపై వేసుకోవటం చేయండి. ఇవన్నీ వ్యక్తిగత జాగ్రత్తలు మాత్రమే, ఖచ్చితంగా పాటించాలి అన్న నియమం మాత్రం లేదు. ఎందుకంటే ఇటువంటి చంద్రగ్రహణాల గురించి మన పంచాంగంలో, క్యాలెండర్స్లో ప్రస్తావించరు. మన హిందూ సాంప్రదాయంలో ఈ గ్రహణాలను లెక్కలోకి తీసుకోరు. తీసుకుంటే వ్యక్తిగత జాగ్రత్తలు తీసుకోండి, తీసుకోకపోయినా ఎటువంటి నష్టం లేదు. కాబట్టి ఈ నెల ఇరవై ఐదున ఫాల్గుణ పౌర్ణమి రోజు సంభవించే చంద్రగ్రహణం గురించి పూర్తి సమాచారం ఇదే. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసి అందరికీ తెలియజేయండి.